శుక్రవారం జరిగిన సీఎం అధ్యక్షతన కేబినెట్ సమావేశంలో మంత్రివర్గం తీసుకున్న రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని ప్రకటించడం పట్ల Telangana cooperative apex bank chairman, Warangal D C C B bank chairman Marneni Ravinder Rao హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శనివారం హన్మకొండ జిల్లాలోని డీసీసీబీ బ్యాంక్ ఎదుట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి డీసీసీబీ బ్యాంక్ పాలకవర్గం పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మర్నేని రవీందర్రావు మాట్లాడుతూ ఉమ్మడి వరంగల్ జిల్లాలో డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రెండు మంది రైతులకు రెండు లక్షల రుణమాఫీ లబ్ధి చేకూరుతుందని అన్నారు. ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్లు రుణమాఫీ చేయడానికి డీసీసీబీ బ్యాంక్ సిద్ధంగా ఉందని ఆయన అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల ఇరవై మూడు సహకార సంఘాలు డీసీసీబీ బ్రాంచ్ మూడు వందల తొంభై ఆరు ద్వారా ఏడు లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతులకు ఐదు వేల నలభై ఎనిమిది పాయింట్ ఒక కోట్ల రూపాయలు అందుతున్నాయని అన్నారు. ఒకే విడతలో దేశ చరిత్రలో మొదటిసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తుండటం హర్షణీయమన్నారు.
ముఖ్యంగా మన నిన్నటి రోజున కేబినెట్ సమావేశంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరియు మంత్రివర్యులు తీసుకున్న నిర్ణయం ఏదైతుందో అది జిల్లా రాష్ట్ర రైతాంగానికి మేలు చూ మేలు చేకూర్చే విధంగా, ఎవరు కూడా ఊహించని విధంగా ఒక సంచలనాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని రుణమాఫీ అమలు కొరకు మరి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము తీసుకున్న నిర్ణయానికి స్వాగతిస్తున్నాం. అదేవిధంగా గౌరవ రేవంత్ రెడ్డి గారు మరియు మా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఈ జిల్లా మంత్రివర్యులు మరి సురేఖ గారు, సీతక్క గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మరి జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరికీ కూడా ఈ నిర్ణయం పట్ల సానుకూలత వ్యక్తం చేసి రైతులకు వెసులుబాటు కల్పిస్తూ మరి మనం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చే విధంగా మరి నిన్నటి కేబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాన్ని మన సహకార సంఘాలు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మీ అందరికీ ఒక ఈ రోజున సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, మరి రైతులు కూడా అందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, మరి అన్ని గ్రామాల్లో, అన్ని మండల కేంద్రాల్లో అంతటా కూడా రైతులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి మాట నిలుపుకున్నటువంటి మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఈ మాటను అమలు చేసే విధంగా, ఈ రుణమాఫీని అమలు చేసే విధంగా మా దగ్గర నుంచి కూడా ప్రతిపాదనలు తెప్పించుకొని మరి వారు ఆమోదం తెలుపుటకు నిర్ణయం తీసుకున్నందుకు మరొకసారి వారికి ప్రత్యేకంగా మా సహకార సంఘాల తరఫున, సహకార బ్యాంకుల తరఫున, రాష్ట్ర సహకార బ్యాంక్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా వరంగల్ జిల్లా నుంచి మరి రైతుల పరంగా చూసుకుంటే మరి వరంగల్ జిల్లాలో డెబ్బై ఏడు వేల ఐదు వందల మంది డెబ్బై ఏడు వేల ఐదు వందల మంది రైతులకు ఈ రుణమాఫీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ లబ్ధి చేకూరుతా ఉన్నది. దీంట్లో భాగంగా మరి మాకు సంబంధించి సారీ సారీ మాకు మాకు సంబంధ సారీ సార్ ఒక్క నిమిషం డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రెండు మంది రైతులు జిల్లా బ్యాంక్ తరఫున మాకున్నటువంటి బ్రాంచులు సంఘాల తరఫున అంటే ముప్పై రెండు బ్రాంచులు డెబ్బై సహకార సంఘాల తరఫున డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రెండు మంది రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అందబోతున్నది. ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించున్నాం. రెండు లక్షల వరకు మరి ఈ రుణమాఫీ కొరకు అందించడం కూడా జరిగింది. దీంట్లో భాగంగా ఇంతమందికి మరి ఒక వరంగల్ జిల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అంటే వరంగల్, ములుగు, మరి భూపాలపల్లి, మైబాద్ మరియు జనగాం, సిద్దిపేటలో పార్ట్ ఆఫ్ సిద్దిపేట కూడా కలిసి ఉన్నటువంటి మా సంఘాలు బ్రాంచులు కలుపుకొని మరి దాదాపుగా మరి మేము పంపించినటువంటి ప్రతిపాదనలో డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రెండు మందికి గాను మరొకసారి ఐదు వంద మరి ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్ల నలభై నాలుగు లక్షలు రాబోతున్నందుకు మేమందరం కూడా మరి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారికి మరియు మా సహకార శాఖ మంత్రులకు మరి తుమ్మల నాగేశ్వరరావు గారికి మరియు జిల్లా మంత్రివర్యులు సురేఖ మేడం గారికి మరియు సీతక్క గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, సంబంధిత జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలకు మరి మంత్రివర్యులకు, రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్యులకు, ఎమ్మెల్యేలకు, అందరికీ, ఎంపీలకు అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు రైతుల పక్షాన తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా, ఎందుకంటే నేను ఈ మధ్య టెస్కాబ్ చైర్మన్గా, రాష్ట్ర సహకార బ్యాంక్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టడం జరిగింది. దానికి గౌరవ రేవంత్ రెడ్డి గారు మరియు వేం నరేందర్ రెడ్డి గారు, మా మంత్రివర్యులు మరి మా ఎమ్మెల్యేలు అందరి సహాయ సహకారాలతోటి ఆ బాధ్యతను నాకు అప్పగించడం జరిగింది. వరంగల్ జిల్లాకు మొదటిసారిగా రాష్ట్ర సహకార కేంద్ర బ్యాంకు అధ్యక్షునిగా అవకాశం రావడం జరిగింది. దానికి వారికి మరొకసారి ప్రత్యేకంగా మన వరంగల్ జిల్లా పక్షాన, రైతుల పక్షాన, మా కమిటీ పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరి ఎనిమిది వందల ఇరవై మూడు సహకార సంఘాలు, ఎనిమిది వందల ఇరవై మూడు సహకార సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. అదేవిధంగా బ్రాంచులు అంటే డిసిసి బ్యాంకుల కింద ఉన్నటువంటి బ్రాంచులు ఏదైతున్నదో మూడు వందల తొంభై ఆరు బ్రాంచులకు గాను మొత్తంగా మరి మేము పంపించినటువంటి ప్రతిపాదనలు ఏడు లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతులకు ప్రతిపాదనలు రెండు లక్షల రుణమాఫీ కొరకు ప్రభుత్వానికి పంపించడం జరిగింది. అందులో మరి సుమారుగా యా మరి ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల ఒక లక్ష రూపాయలు మరి ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల ఒక లక్ష రూపాయలు సారీ ఐదు వేల నలభై ఎనిమిది కోట్ల ఒక లక్ష రూపాయలు ఐదు వేల నలభై ఎనిమిది కోట్ల ఒక లక్ష రూపాయలు రుణమాఫీ కొరకు రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించడం జరిగింది. కాబట్టి ఈ ఈ విధంగా మరి ఒక మా సహకార సంఘాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల కోట్ల నలభై ఎనిమిది లక్షల రుణమాఫీ కొరకు ప్రతిపాదన పంపిస్తూ మరి ఏడు లక్షల డెబ్బై ఐదు వందల డెబ్బై ఐదు వేల మంది రైతులు ఒక సహకార సంఘాల ద్వారానే, ఒక సహకార బ్యాంకుల ద్వారానే ఈ రుణమాఫీకి అర్హత సాధించినందుకు, దాన్ని అమలు చేయుటకు ప్రభుత్వం ముందుకు వచ్చినందుకు మరి ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి రైతు పక్షపాతిగా రైతుకు మరి అను అనుసంధానంగా ఇచ్చిన మాటను, ఎన్నికల్లో ఇచ్చిన మాటను నిలుపుకునే విధంగా, అమలు చేసే విధంగా సత్వరంగా నిర్ణయం తీసుకొని ఆగస్టు పదిహేను కంటే పదిహేను లోపట్నే ఈ డబ్బులు వచ్చే విధంగా చేస్తానని నిన్న క్యాబినెట్లో మరి మంత్రులందరూ నిర్ణయం తీసుకున్నందుకు మరొకసారి వారికి ప్రత్యేకంగా రైతుల పక్షాన రైతులకు ఒక దేవుడుగా నిలిచి రైతులను ముందుకు నడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఏదైతే మరి రైతులకు సంబంధించినటువంటి ఆరు గ్యారంటీలో కూడా మరి ఉచిత ఉద్యు విద్యుత్ కానీ మరి రైతు మరి రైతు బంధు పేరును ఇప్పుడు మార్చుకొని రైతు భరోసాగా కూడా తీసుకొచ్చి దాన్ని కూడా అమలు చేస్తున్న తీరు కానీ మరి రైతులకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాల్లో కూడా ముందుండి మరి అమలు చేస్తున్న తీరుకు మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. తప్పకుండా రైతుల్లో ఒక రకమైనటువంటి మొదటి ఒకటేసారి ఒకే విడతగా ఇవ్వడం అనేది ఇంతవరకు ఈ రాష్ట్ర చరిత్రలో, ఈ భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం కూడా ఇచ్చింది మూడు స్పెల్లో మూడు రకాలుగా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము ఒకటేసారి ఒకటే సింగిల్ స్పెల్లో ఇవ్వడానికి నిర్ణయం తీసుకొని ఒకటే విడతగా ఒకటేసారి అందరికి కూడా ఇవ్వడం అనేది మరి చాలా అభినందనీయము. రైతుల పక్షాన వారికి మరొకసారి మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇలా బ్యాంకులు కూడా తాపతాపకు విడతల వారిగా ఇస్తుంటే ఒక పక్క ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది, ఒక పక్క ఇచ్చిన పైసలు కూడా మితి కింద సగం పోతుంటాయి, అనేక రకాల ఇబ్బందులు జరుగుతూ ఉంటుంది. ఒకటేసారి ఇస్తే ఇచ్చిన రైతు కూడా తృప్తిగా ఉంటాడు, బ్యాంకులు కూడా కరెక్ట్గా వాళ్ళ అకౌంట్ క్లియర్ అయిపోతుంది. కాబట్టి అందరు కూడా సరైన విధంగా న్యాయం జరిగే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి ఈ ఒక్క సహకార సంఘాలు, సహకార బ్యాంకుల ద్వారానే ఇంత పెద్ద మొత్తంలో వస్తున్నాయంటే మిగతా కమర్షియల్ బ్యాంకులు, ఇతర బ్యాంకులు కూడా వాళ్ళు ఇచ్చిన రుణాలు కూడా ఉన్నాయి. కాబట్టి అందరి పక్షాన కూడా ఇవాళ రైతులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట నెరవేరుతుందా నెరవేర్చదా, మరి ఇది అవుతుందా కాదా అని ఒక పక్క ప్రతిపక్షాలు మాట్లాడుతుంటే కూడా మరి దాన్ని మరి అమల్లోకి తీసుకొచ్చే విధంగా ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకొని నిన్నటి క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాన్ని వరంగల్ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు స్వాగతిస్తున్నది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నది. తిరిగి రుణమాఫీ అయిన తర్వాత వాటిని మళ్ళీ రెన్యువల్ చేయడానికి కూడా మేము బ్యాంకులు సిద్ధంగా ఉన్నాయి, తిరిగి వాళ్ళకు రుణాలు ఇవ్వడానికి కూడా బ్యాంకులు సిద్ధంగా ఉన్నాయని కూడా తెలియజేస్తున్నాం. ఒకవేళ వాళ్ళు కట్టి మళ్ళీ మాకు డబ్బులే కావాలంటే డబ్బులు కూడా ఇవి ఇవ్వడానికి అవకాశం ఉంది. తప్పకుండా ప్రతి రైతుకు కూడా వారికి అందే విధంగా ఎక్కడ కూడా ఎలాంటి మరి అవకతవకలు లేకుండా అందరి ఆధార్ కార్డు నెంబర్లు, పాన్ కార్డు నెంబర్లు, అకౌంట్ నెంబర్లు అన్నీ కూడా జమ చేసి మరి ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. అందులో ఎలాంటి లోపాలు లేకుండా మరి వరంగల్ జిల్లాతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని సంఘాలు, అన్ని బ్యాంకుల ద్వారా కూడా సత్వరంగా మరి అప్పటి నుంచి దాదాపు రెండేళ్ల నుంచి కార్యక్రమాన్ని తీసుకొని మరి ప్రభుత్వానికి అందించడం కూడా జరిగింది. కాబట్టి ఎవరు కూడా రైతులు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అందరికీ కూడా మరి ఇచ్చిన మాట ప్రకారంగా ఈ రుణమాఫీ అందుతున్నది. మరి ప్రభుత్వము నిలబెట్టుకున్న మాటగా మరి తప్పకుండా వారికి మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్యులకు, క్యాబినెట్ మంత్రులకు అందరి కూడా మరి ప్రభుత్వానికి అందరు కూడా మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి మా బ్యాంకు తరఫున, రాష్ట్ర సహకార కేంద్ర బ్యాంక్ తరఫున కూడా మళ్ళీ మళ్ళీ కూడా ఎవరికైనా ఏమైనా అనుమానాలు ఉంటే కూడా రైతుల పక్షాన సమాధానం చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి రైతుల పక్షాన ఎవరికైనా ఉండే సంఘాల వారిగా కానీ రైతుల వారిగా కానీ ఎవరికి ఎలాంటి ఇబ్బంది అనిపించినా, ఎవరికైనా రానప్పుడు ఏ విధంగా రాలేదన్నప్పుడు కూడా ప్రతిదీ కూడా వివరించి చెప్పడానికి మా బ్యాంకులు, మా సంఘాలు కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మా బ్యాంక్ డైరెక్టర్ అయినటువంటి హరిప్రసాద్ గారిని కూడా ఒక నిమిషం వారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
దాదాపుగా మధ్యతరగతి సన్నకారు చిన్నకారు రైతులే అయ్యి ఉంటారు ఎక్కువ శాతం. ఎవరైనా మరి యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటే తప్ప మా చెప్పలేం, కానీ దాదాపుగా తొంభై తొమ్మిది శాతం రైతులు సన్న చిన్న కారు ఐదు ఎకరాల లోపల ఉన్నటువంటి వాళ్ళకే మేము ఈ క్రాప్ లోన్లు ఇస్తున్నాం. పెద్ద రైతులు మా దగ్గర రారు. పెద్ద రైతులు వేరే బ్యాంకులు చూసుకుంటారు, వేరే రకాల ఆలోచన చేస్తారు తప్ప ఈ సహకార సంఘాల్లో బ్యాంకుల్లో వచ్చేటువంటి వాళ్ళు సన్న చిన్నకారు రైతులే క్రాప్ లోన్లకు అర్హత తీసుకుంటారు. పెద్ద రైతులు దీర్ఘకాలిక రుణాలు, మార్టిగేజ్ రుణాలు లక్షలలో తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకు సంబంధించింది కాదు కాబట్టి ఇది క్రాప్ లోన్ విధానం కాబట్టి తప్పకుండా దీనిలో IT players అని లేకుంటే ఇంకోటని ఇంకోటి అనేది మాకైతే ఎలాంటి నిబంధనలు రాలేదు. అందరి పేర్లు పంపించినాం. అందరు కూడా దాంట్లో దాంట్లో ఈ మరి ఎవరైతే ఆ మధ్యతరగతి కుటుంబాలు బిలో ప్రావర్టీ లైన్ కింద ఉన్నటువంటి వాళ్ళు అందరికి కూడా నాకు తెలిసైతే అందరు కూడా మేము పంపించిన దాంట్లో అందరు కూడా ఉన్నాయి, అందరి పేర్లు కూడా పంపించినాం. తప్పకుండా అందరికీ న్యాయం జరుగుతుంది. ఇలా కావాలని చెప్పి కొంతమంది అటు ఇటు అంటున్నారు, అవన్నీ కరెక్ట్ కాదు. ప్రభుత్వాన్ని మరి ముఖ్యమంత్రి గారిని చేసిన దాన్ని తట్టుకోలేక కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. మరి మీరు చేస్తారా ఆగస్టు పదిహేను లోపల అని ఛాలెంజ్ చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇట్లాంటిది నిర్ణయం అనేది ఆహ్వానించదగ్గ నిర్ణయం. ఎందుకంటే ఒక రైతు ప్రతినిధిగా రైతుల పక్షాన ఎన్నికైనటువంటి వాళ్ళం ఇక్కడ ఉన్నాం మేమంతా కూడా. ఇంతవరకు మేము చూసినటువంటి పరిస్థితుల్లో రా దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఎక్కడ కూడా సింగిల్ స్పెల్లో ఒకటేసారి రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వాలు ఇవ్వండి. అనవసరంగా మనం దాన్ని చిత్రీకరించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి తప్పకుండా రెండు లక్షల రుణమాఫీ జరుగుతుంది. ఇక్కడ రెండు లక్షలు తీసుకున్నా వేరే బ్యాంకులో రెండు లక్షలు తీసుకున్నా ఆడ జరగాలి ఈడ జరగాలంటే జరగకపోవచ్చు, ఏదైనా ఒకటే బ్యాంకులో జరుగుతుంది. కాబట్టి ఆధార్ లింకేజ్ తోటి ఉంటాయి కాబట్టి అట్లా ఎవరైనా ఉంటే జరగకపోవచ్చు. కానీ ఒకటే బ్యాంకులో మరి ఒకటే దగ్గర రెండు లక్షలు తీసుకుంటే మాత్రం తప్పకుండా రుణమాఫీ వస్తుంది.
ఒకవేళ నిజంగా అటువంటిది ఉంటే రైతులు పంపేటప్పుడే అడగకపోయేది అన్న.
రెన్యువల్ రెన్యువల్ చేసుకున్నా చేసుకోకున్నా రుణమాఫీ వర్తిస్తుంది ఒకటి. రెండోది ఏంటంటే రెన్యువల్ చేసుకున్న వాళ్ళకు కూడా వర్తిస్తుంది. కట్ ఆఫ్ డేట్ ఇచ్చారు, ఏది తొమ్మిది డిసెంబర్ తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడో తారీఖు కట్ ఆఫ్ డేట్ వరకు ఎంతమంది అయితే రైతులు ఉన్నారో అందరి పేరు కూడా పంపించడం జరిగింది. ఈ వరంగల్ జిల్లా ఉమ్మడి జిల్లాలో డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రెండు మంది రైతులకు మరి లిస్టు ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దాని అమౌంట్ అందాజా I yeah మరి యా ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు మరి ప్రతిపాదనలు ప్రభుత్వానికి చేరవేయడం జరిగింది.
ఐదు వందల ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది నలభై
కాబట్టి గతంలో రెండు బ్యాంకులలో తీసుకుంటే ఇట్లా చెప్పలేం తప్ప ఒకటే దగ్గర తీసుకు ప్రతి ఒక్కరు కూడా వస్తాయి, అలా ఎలాంటి అనుమానం లేదు.
నిర్ణయం ఈ భారతదేశ చరిత్రలో రెండు లక్షల రుణమాఫీ అనేది ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఎప్పుడు జరగలేదు. అటువంటిది ఈరోజు గొప్ప నిర్ణయం తీసుకున్నందుకు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక ఫిగర్గా నిలబడతాడు ఇండియాలో అని చెప్పి చెప్పబోతా ఉన్నాం. ఎందుకంటే రైతు శ్రేయస్సు కోరిన వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి గారు. మరి అటువంటి వ్యక్తిని ఈరోజు ప్రజలందరూ కూడా ఆదరిస్తారు. రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వం కూడా రైతుల తరఫున ఇంత నిర్ణయం తీసుకోలే. గత ప్రభుత్వం రుణమాఫీ పేరు చెప్పి వడ్డీలు కూడా ఇవ్వలేకపోయింది. మరి ఈనాటి ప్రభుత్వం ఒక్కటేసారి రెండు లక్షల రుణమాఫీ ఇవ్వడం, బ్యాంకర్స్ను ఒప్పియడం, మరి రెండు లక్షలు కూడా ఒక్కసారి ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు ముఖ్యంగా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారికి, ఈరోజు రేవంత్ రెడ్డి గారికి మేము మా బ్యాంక్ తరఫున మరి మా రైతుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం.